ఎక్స్క్యూజ్ మీ చే పంపించింది మీరేనా చేయి చెప్పింది మీరేనా యా ఐఎమ్ కీర్తి ఐఎమ్ సీను ఐఎమ్ వోడ్కా ప్రసాద్ వోడ్కా కంపెనీలో పని చేస్తారా సార్ వోడ్కా మాత్రమే తాగుతారు ఓ చే అంత చెప్పాడు కదా యా మీ దగ్గర తన నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తే అన్ని చెప్తా అన్నాడు నెంబర్ చెప్పండి నువ్వు నెంబర్ అడిగితే ఇవ్వొద్దని చేయి బాబు ఇన్స్ట్రక్షన్ నా ప్రోగ్రామ్ అంతా కీర్తి డిజైన్ చేస్తుంది నువ్వే మిషన్లు కుట్టుకునే వాళ్ళ ఉన్నావు మళ్ళీ నీకు డిజైన్ రా కీర్తి సార్ నోట్ దిస్ పాయింట్ ఆ చేసి చెయ్యి బాబు దృష్టికి తీసుకెళ్ళాలి జోక్ చేసే సార్ సార్ జోకుల్ కి నవరు ఏ కాలి చేతులతో పాటు దౌడ్ కూడా పడిపోయా ఏయ్ ఏ మాట్లాడుతున్నావు నువ్వు సెన్స్ లేదా అసలు సార్ ఎవరో తెలుసా కీర్తి సీను నాకు నచ్చాడు కల్మషం లేదు బోడా మనిషి ప్రోగ్రామ్ చెప్పు

నాగురు డ్రింకర్ ఆ లెగ్స్ తో పాటు మనిషి పోయి అంటే దరిద్రం వదిలేదు విన్నాను అది కాదండి అన్ని పోయిన ఇంట్లో కూర్చోకుండా ఈ ఫారెన్ ట్రిప్ అవసరం నాగార్జున ఊపిరి చూసి అవయవాలు లేకపోయినా ఎంజాయ్ చేయొచ్చని మోటివేట్ అయ్యాను సీను

నేను వదలమంది ఎక్సలేటర్ స్టీరింగ్ కాదు మా ఊపిరి ఎలా ఉన్నాడు నా ఊపిరి తీసి ఎలా ఉన్నాడు ఎంత ఖర్చైనా నేనిస్తాను మీరని కావాలంటే మా మా ఇం చూసుకో నేను ఆయన చూసుకుంటాను ఎవరు చూసుకుంటారు చెయ్యి బాబుకు నేనంటే ప్రాణం కొంచెం ఇంకా

Hey, you're jolly lucky. You could get some run. Can my daddy hear the occasion kill some at the hunt daddy? My daddy occasion I couldn't tell you. Hm? Ba. ba. Faster ever in this kelta. Eh, Mundi, as usual, mummy పడదు tadu. Adi sports car. Mummy speed part no of the. Mari wasn't this kelta? Tara car part of the. One way on this kelta? Then then alcohol part of the. అర్థమైంది కానీ ఇంట్లో ఎవరికి అర్థం కాకూడదు ఇది ఇండియా పాకిస్తాన్ కంటే పెద్ద సమస్య యుద్ధం చేయడం ఈజీ కానీ లేడీస్ హ్యాండిల్ చేయడం చాలా కష్టం వాళ్ళ ఈగో యురేనియం బాంబు కంటే ఎవరు ఫీల్ అవ్వకుండా చిట్టీ లేస్తాం అన్నిటి మీద మీరే పేరే రాస్తాం కార్లో ఫస్ట్ లేడీస్ నిక్కించుకుంటే మంచిది కదా కదా అలాగే ఒక నిక్కించుకుంటే మీద లేడీస్ అందరూ ఫీల్ అవుతారు కదా కదా అందుకనే టూ సీటర్ అందరినీ ఎక్కించుకోలేం కదా కదా అందుకే చిట్టి ఫిక్స్ చేసాం అనుకో ఎవరు ఫీల్ అవరు కదా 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 ఏ గేమ్స్ అరే గేమ్స్ గేమ్స్ ఎక్కడ ఆ వాళ్ళ మమ్మీ పిలిచిందని వెళ్ళాడు ఇది నీకు ఇమన్నాడు మళ్ళీ డా ఎక్స్టెన్స్ మమ్మీ నీ గోల్డెన్ హ్యాండ్స్ తో ఒక ది చెప్తాను నేను ఎందుకు నాన్నా వేరే ఎవరి తోటనే తీయించొచ్చు కదా తీస్తే నీ పేరు వస్తుందని సరే నీ పేరే వచ్చిందా నీ పేరే వచ్చింది కదా నాకు తెలిసి నీ పేరు వస్తుందని ఏంటి మమ్మీ ఫేస్ ఎలా పెట్టావు నీ పేరు రాలేదా సారీ మమ్మీ ఎవరి పేరు వచ్చింది పేరే రావాలనుకురాను లక్కీగా అదే వచ్చింది అందుకే షాక్ అయ్యాను చూసావా వీళ్ళందరూ ఎడలేక ఎలా నవ్వుతున్నారు అది ఏడిపని ఎక్కువ తెలుసురా మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరిగింది అనుకో ఏడుపై కదా వస్తుంది కరెక్టే మరి ఇప్పుడు ఏం చేద్దాం బెస్ట్ ఆఫ్ ఫ్రీద్దాం సరే

సరే మీరంటే తీసుకెళ్తావా కల్తావా జై వన్స్ అగైన్ ఫస్ట్ డే కి మమ్మీని తీసుకెళ్ళాలనే ఇంటెన్షన్ నాకు బాగా నచ్చింది ఎవరు హర్ట్ కాకుండా క్యూట్ గా డీల్ చేశా ఐ వెరీ మచ్ ఇంప్రెస్డ్ థాంక్యూ బై హా సారీ మమ్మీ నీకు ఖబదవ అంటే అసలు మీరా నా గురించి ఏం ఫీల్ అవుతానో నాకు తెలియదు నీకేంట్రా ఎవరికైనా నచ్చుతా లేట్ చేయకుండా వెళ్ళి చెప్పే థాంక్స్ ఏం చూస్తున్నావు నేనేం చూడలేదు నువ్వు చూసావు అది నేను చూసాను అరే ఏం చూడలేదు అన్నా కదా నువ్వు చూసావు ఒప్పుకో అంటే టవర్ ని చూస్తుంటే నీ బ్యాగ్ అడ్డు వచ్చింది డోంట్ యాక్ట్ స్మార్ట్ కీర్తి సీను కీర్తి సీను కీర్తి సీను సీను ఏంటి సీను సీను నా అమ్ముతా నరుస్తా వెళ్ళిపోదాం సీను ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతావు తీసుకొచ్చిందా దొబ్బుతావు ఓ కుదురు కూర్చోలేవా మనసు వెళ్ళే చోటకల్లా మనిషి వెళ్ళలేదు సీను వెళ్ళపోతే చచ్చిపోవా మమ్మల్ని ఎందుకు ఏదో మొళ్ళ పని చుట్టూ ముంగి సమావేసుకొని కుర్చి కోసం గేదర్ చేటు సీను సీను నరుస్తా ఆయన గురించి ఏం తెలుసు మాట్లాడుతున్నావు ఇడియట్ కీర్తి సీను కీర్తి సీను ఏంటయ్య సీను నువ్వు కీర్తిని లవ్ చేస్తున్నావు కదా ఇవన్నీ మిడుగుట్లు వేసుకొని బానే అబ్జర్వ్ చేస్తున్నావు యాజ్ ఫర్ మై అబ్జర్వేషన్ ఏంటో కీర్తి కూడా నేను ప్రేమిస్తుంది ప్రేమిస్తుంది కాబట్టి కొట్టింది అవునా డాడీ బీట్స్ హీ లవ్స్ యూ ఆడపిల్ల ప్రేమిస్తుందని అంతకంటే ఎలా చెప్తుంది సీను నా మీద రెస్పెక్ట్ తో నీ మీద ఉన్న చనువుతో సొసైటీ మీద ఉన్న భయంతో తప్పు చేస్తే రెండు దెబ్బలేసి మందలించింది కలిసి బతకాల్సిన వాళ్ళు కరెక్ట్ చేసుకోవడంలో తప్పులేదుగా సీను ఫ్లవర్స్ తీసుకెళ్లి తన ముందు నీళ్ళో నన్ను తిట్టు పడతాను కుట్టు భరిస్తాను చీ కొట్టుకు తట్టుకోలేను ఇదే టోన్ లో చెప్పు హైగా చెప్పు ఇరిటేట్ అవుద్ది లోగా చెప్పు కన్ఫ్యూజ్ అవుద్ది నాలా మంద్రస్వరంతో జనరంజకంగా చెప్పు వర్కౌట్ అవుద్ది నన్ను తిట్టు పడతాను కొట్టు మరిస్తాను కొట్టుకు తట్టుకోలేను లవ్ యూ కీర్తి ఐ లవ్ ఐ లవ్

మమ్మీ డాడీకి ఏమైంది ప్లీజ్ నువ్వేనా చెప్పు డాడీ ఆఫీస్ నుంచి వస్తుంటే ఎవరో అటాక్ చేసి ఆ చైన్ ఎంత వాలబుల్లో నీకు కూడా తెలుసా